ప్రజాభవన్ గణేషుని కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం సతీమణి నందిని మేడం ఇక్కడికి వచ్చి క్రేన్ నెంబర్ వద్ద ఎన్టీఆర్ మార్గ్ వద్ద నిమజ్జనం చేస్తారు. ఒకసారి మాట్లాడదాం నిమజ్జనంకి సంబంధించి. మేడం, ఎట్లా అనిపిస్తుంది మీకు ట్యాంక్ బండ్లో నిమజ్జనం? ఓవరాల్గా ప్రభుత్వం చేసిన అరేంజ్మెంట్స్ ఎట్లా అనిపిస్తుంది?
ప్రభుత్వం చేసిన అరేంజ్మెంట్స్ ఈసారి చాలా బాగున్నాయి. ఎక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది లేదు, అంత ప్రశాంతంగా బాగానే విసర్జనలు అవుతున్నాయి. ఎక్కడ ఏది కంప్లైంట్ లేవు, చాలా బాగుంది. వినాయకుడు కూడా ఈసారి తెలంగాణలో కాంగ్రెస్లో ఉన్న ప్రభుత్వానికి, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ మంచి ఆశీస్సులు ఇచ్చిపోతుండు.
మేడం, 9 రోజులు ప్రజాభవన్లో పూజలు చేశారు, మరి మీరేం కోరుకున్నారు తెలంగాణ కోసం?
సంతోషం. తెలంగాణ కోసం అందరు బాగుండాలి, ఈ ప్రభుత్వం ఇంకా మంచిగా చేసుకోవాలి, చాలా బాగా చేస్తుంది, ఇంకా బాగా చేయాలి అని ఆ దేవుడిని కోరుకున్నాను. అన్ని ప్రజల్లో ఉన్న ప్రజల కాడ ఉన్న వాళ్ళ కోరికలందరూ అన్నీ ఈ వినాయకుడు ఈసారి మా ప్రజలందరికీ ఇచ్చిపోవాలి. తెలంగాణలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, వర్షాలు సరిగా పడాలి, రైతులకి అందరికీ పంటలు మంచిగా పండాలి, గిట్టుబాటు ధరలు రావాలి అని బాగా జరగాలి అని ఆ వినాయకుడిని మొక్కుకున్నాను.
మేడం, మీకు స్పెషల్గా గుర్తించేది ఏంటి హైదరాబాద్ నిమజ్జనం అంటే? మీకు ఒక జ్ఞాపకం, ఒక మెమొరీ అంటే ఏముంది?
ఏం లే, హ్యాపీగా వినాయకుడిని తీసుకొస్తాం, మళ్ళీ హ్యాపీగా విసర్జన కూడా చేస్తూ కొద్ది బాధతోనే వెళ్తాం.
Thank you madam, thank you so much. So ఇది సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటూ కూడా 9 రోజులు ప్రజాభవన్లో వినాయకుడిని పెట్టిన అనంతరం పూజల అనంతరం నిమజ్జనం చేసినటువంటి భట్టి విక్రమార్క సతీమణి నందిని మేడం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కోలాహలం అనేది కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మీకాంత్తో కలిసి సాగర్, బిగ్ టీవీ, ఎన్టీఆర్ మార్గ్ నుండి.